Hi everyone, this is Prasad. ఈరోజు ప్రధాన వార్తాపత్రికల్లో కవర్ అయినటువంటి మెయిన్ విద్యా ఉద్యోగ సమాచారం సంబంధించినటువంటి చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో వాటన్నింటిని వన్ బై వన్ ఒకసారి చూద్దాం. ఫస్ట్ టీఎస్ఆర్టీసీలో పోస్టులకు సంబంధించి, నెక్స్ట్ మెగా డిఎస్సి ప్రకటించాలనే దాని గురించి, నెక్స్ట్ 2 లక్షల ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలనే దాని గురించి కూడా నిన్న ఏబీవీపీ ఆధ్వర్యంలో టీజీపీఎస్సీ ఆఫీస్ ముట్టడి చేయడం జరిగింది. దాని గురించి కూడా మాట్లాడదాం. నెక్స్ట్ నిరుద్యోగుల డిమాండ్స్ పై సర్కారు ఉక్కుపాదం అనే దాని గురించి ఒక ఆర్టికల్ వచ్చింది. నెక్స్ట్ ఓయూజేఏసీ నేత అమర్ నిరాహార దీక్ష, స్వచ్ఛందంగా దీక్ష విరమిస్తున్నాను, ఆరోగ్య కారణాల దృష్ట్యా వైద్యుల సలహా మేరకు ఇలా చేస్తున్నానని చెప్పేసి దీని గురించి ఒక ఆర్టికల్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఏదైతే గ్రూప్ 4 సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఈ మంత్ 4th నుంచి 27 వరకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్స్ సబ్మిట్ చేసి ఉన్న క్యాండిడేట్స్కి వాళ్ళకి మెడికల్ టెస్ట్ అనేది ఉంటుందని చెప్పేసి. నెక్స్ట్ గురుకులాల్లో కొత్తగా పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి ఫస్ట్ అపాయింట్మెంట్ ఇచ్చి ప్రజెంట్ ఆఫ్టర్ మెడికల్ టెస్ట్ తర్వాత వాళ్ళ పర్సంటేజ్ తక్కువ ఉందని చెప్పేసి దానికి సంబంధించి ఒక ఆర్టికల్. నెక్స్ట్ రేపు సాయంత్రం వరకు దోస్త్ అప్లికేషన్ డిగ్రీ కాలేజీలో జాయిన్ అవ్వడానికి మనం పెట్టుకునే అప్లికేషన్స్ కోసం దోస్త్ త్రూ పెట్టుకోవాలి. సో దానికి సంబంధించి ఒక ఆర్టికల్ రావడం. నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్ న్యూస్ సంబంధించి వీటన్నింటి గురించి వన్ బై వన్ డిస్కస్ చేసుకుందాం. సో మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. అండ్ వీడియోని లైక్ చేసి అవసరం ఉన్న వరకు షేర్ చేయండి. ఇక ఫస్ట్ ఆర్టికల్ చూసినట్టయితే ఆర్టీసీలో 3035 పోస్టులకి ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. వెంటనే దీని నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మనము మొత్తం ఉన్న పోస్టులను చూస్తే ఎక్కువగా డ్రైవర్ పోస్టులే కనిపిస్తున్నాయి. మరి కండక్టర్ పోస్టులు దీంట్లో లేవు అంటే ఇక్కడ వీళ్ళు చేసిన అనాలిసిస్ ప్రకారం ఏం చెప్తున్నారంటే కమింగ్ డేస్లో చాలా వరకు ఏదైతే లగ్జరీ బస్సులు, డీలక్స్ బస్సులో డ్రైవర్ కమ్ కండక్టర్ ఒకరే ఉంటారు కాబట్టి నాన్ స్టాప్ బస్సులు. సో ఆ దృష్ట్యా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళు ఈ ఏదైతే 2000 పోస్టులు డ్రైవర్ కమ్ కండక్టర్ సంబంధించిన పోస్టులే అయి ఉంటాయి. సో దాన్ని అందుకని కండక్టర్ పోస్టులు సపరేట్గా ఇందులో మెన్షన్ చేయలేదని చెప్తున్నారు. నెక్స్ట్ మిగతా శ్రామిక్ కానీ deputy superintendent, deputy superintendent, mechanic, traffic, assistant manager, next assistant ఇంజనీర్కి సంబంధించి మొత్తం 3035 పోస్టులకి తొందరలోనే నోటిఫికేషన్ రాబోతుంది. ఇది ఆర్టీసీలో ఉద్యోగాలకు సంబంధించి. నెక్స్ట్ 25,000 పోస్టులతో మెగా డిఎస్సి ప్రకటించాలని చెప్పేసి టీజీపీఎస్సీ కార్యాలయం ఎదుట ఏబీవీపీ ధర్నా. ఏదైతే గ్రూప్ 1 ఎగ్జామ్ సంబంధించి గ్రూప్ 2కి సంబంధించిన గ్రూప్ 1లో 1:2 మెయిన్స్కి 1:100 తీయడం గురించి కానీ, తర్వాత గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలనే దాని గురించి, 2 లక్షల ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలనే దాని గురించి టోటల్గా ఈ డిమాండ్స్తోని ఏబీవీపీ కార్యకర్తలు టీజీపీఎస్సీ ఆఫీస్ని ముట్టడించడం జరిగింది. ఇది దానికి సంబంధించినటువంటి ఆర్టికల్. నెక్స్ట్ ఇక్కడ ప్రధానంగా చూడండి, నిరుద్యోగులు ప్రభుత్వానికి ప్రధానంగా 10 డిమాండ్లు చేస్తున్నారు. వాటిని ఒకసారి విశ్లేషిస్తే ప్రభుత్వానికి ఈ పరిష్కారం అంటే ఈ సమస్యల పరిష్కారం అనేది పెద్ద సమస్య కాదు. సో దాంట్లో ప్రధానంగా ఫస్ట్ మెయిన్స్కి 1:100 నిష్పత్తిలో పిలవాలి. దానికోసం జస్ట్ గవర్నమెంట్ జీవోని చేంజ్ చేస్తే సరిపోతుంది. గ్రూప్ 2కి సంబంధించినటువంటి పోస్టులకి గ్రూప్ 3 పోస్టుల సంఖ్యని గ్రూప్ 2 పోస్టులని 2000కి, గ్రూప్ 3 పోస్టులను 3000కి పెంచాలని చెప్పేసి నిరుద్యోగుల నుంచి ప్రధానంగా వస్తున్న డిమాండ్. అదేవిధంగా డిఎస్సిలో పోస్టులు పెంచడం, లాస్ట్ టైం 5000 నుంచి 11,000కి ఏ విధంగా అయితే పెంచారో, గ్రూప్ 1లో 500 నుంచి 563 ఎట్లయితే పెంచారో ఇప్పుడు కూడా అదేవిధంగా గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలి. గురుకులాలో రిలింక్విష్మెంట్ అంశం, ఇది బ్యాక్లాగ్స్ అవ్వకుండా అన్ని పోస్టులకి ఆర్డర్ కాపీలు ఇవ్వడం, దానికి సంబంధించి ఇంకో న్యూస్. నెక్స్ట్ జీవో నెంబర్ 46 సంబంధించి రద్దుకు సంబంధించి, జాబ్ క్యాలెండర్ సంబంధించి, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, వీటన్నిటి సమస్యల మీద ప్రభుత్వం స్పందించాల్సింది ఇంకా ఎందుకు స్పందించట్లేదు అని చెప్పేసి ఈ ఆర్టికల్ యొక్క సారాంశం. సో ఏదైతే విద్యార్థులు వారి యొక్క నిరసన కార్యక్రమాలు తెలుపుతుంటే పోలీసులు వారికి అడ్డంకులు కలిగిస్తున్నారని చెప్పేసి సర్కారు ఉక్కుపాదం అనే ఆర్టికల్తో హెడ్లైన్తో ఈ ఆర్టికల్ రావడం జరిగింది. నెక్స్ట్ ఏవైతే ఇందాక మనం డిస్కస్ చేసుకున్న మొత్తము డిమాండ్స్ని నెరవేర్చాలని డిమాండ్తోని ఓయూజేఏసీ నేత ఆమరణ నిరాహార దీక్ష నిన్నటి వరకు చేశారు. సో ఆయన ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ గాంధీ హాస్పిటల్లో ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న ఓయూ నిరుద్యోగ జేఏసీ నేత మోతీలాల్ నాయక్ మంగళవారం ఉదయం తన దీక్షను విరమించాడు. 9 రోజులుగా దీక్ష చేస్తున్న ప్రభుత్వం నుంచి స్పందన లేదని, రోజు రోజుకు ఆరోగ్యం క్షీణిస్తుండటంతో దీక్షను విరమించాల్సి వచ్చిందని చెప్పారు. గాంధీ హాస్పిటల్ ఆవరణలో ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం వద్ద మోతీలాల్ నాయక్ కొబ్బరి నీళ్ళు తాగి దీక్షను విరమించారు. తాను ఎలాంటి ప్రలోభాలకు లొంగలేదని, డాక్టర్ల సూచన మేరకే దీక్షను విరమిస్తున్నారని స్పష్టం చేశారు. సమస్యలకు చావు పరిష్కారం కాదని, రేపటి నుంచి నిరుద్యోగుల తరఫున పోరాటం చేస్తానని చెప్పారు. అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు నిరుద్యోగ జేఏసీలతో చర్చించి ఐక్య కార్యాచరణ రూపొందిస్తామని ప్రకటించారు. కార్యక్రమంలో హాస్పిటల్ సూపరింటెండెంట్, ఈ మిగతా అధికారులు పాల్గొన్నారు. ఇక్కడ సో స్వచ్ఛందంగా దీక్ష విరమిస్తున్న నిరుద్యోగుల డిమాండ్లు సాధించే వరకు పోరాడుతూనే ఉంటా అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇది ఏదైతే గ్రూప్ 4 సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రజెంట్ కొనసాగుతుంది, దాంట్లో భాగంగా పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి రిక్వైర్డ్ పర్సంటేజ్ ఉందా లేదా, డిజేబిలిటీ రిజర్వేషన్ పొందాలంటే ఆ పర్సంటేజ్ ఉందా లేదా అనే దానికి సంబంధించి మెడికల్ చెకప్స్ అనేవి ఈ మంత్ 4th నుంచి 27 వరకు జరుగుతున్నాయి. సో ఒకసారి ఆ జీవోని చూసుకొని దాని ప్రకారం మీరు ఆ డేట్స్లో మీకు కేటాయించిన డేట్స్లో వెళ్ళడానికి ప్రయత్నించండి. నెక్స్ట్, కొత్త కొలువులు రద్దయిపోయాయి. గురుకుల కొలువుల్లో ఇదేం చోద్యం? మెడికల్ బోర్డు ద్వారా వైద్య పరీక్షలు నిర్వహించకుండానే నియామక పత్రాలు, తీరా ధృవపత్రాలు సమర్పించాక మీ డిజేబిలిటీ శాతంలో వ్యత్యాసం ఉందని పోస్ట్ రద్దు. ఏదైతే ముందు పీజీటీకి సంబంధించిన కొంతమంది క్యాండిడేట్స్కి ఇనీషియల్గా వారు ఏదైతే సర్టిఫికేట్ పర్సంటేజ్ మెన్షన్ చేశారో దాని ఆధారంగానే వారికి నియామక పత్రాలు ఇచ్చేశారు. ఆ తర్వాత మళ్ళీ మెడికల్ చెకప్ చేసినప్పుడు వారి పర్సంటేజ్లో స్వల్ప వ్యత్యాసం ఉండడం వల్ల వారు ఆ రిజర్వేషన్లో ఆ పోస్ట్ పొందడానికి అనర్హులు అని చెప్పేసి వారి అపాయింట్మెంట్ ఆర్డర్ రద్దు చేసి దాన్ని ఇంకొకరికి ఇవ్వడం జరిగింది. సో దీనివల్ల ముందుగా అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ అయితే ఎవరికైతే వచ్చాయో వారు ఇప్పుడు ఇబ్బంది పడే అవకాశం ఉంది. సో ఇది ఏదో ముందుగానే అంతా చెక్ చేసిన తర్వాతనే ఇస్తే ఈ గందరగోళము అయ్యేది కాదు. సో పూర్తిగా అధికారుల తప్పదమే అన్నట్టు ఈ ఆర్టికల్లో మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్, రేపు సాయంత్రం వరకు దోస్తు రిజిస్ట్రేషన్లు. డిగ్రీ కాలేజీలో అడ్మిషన్ కోసం నిర్వహిస్తున్న రెండో విడత దోస్తు రిజిస్ట్రేషన్ల ప్రక్రియ గురువారం సాయంత్రం 5 గంటల వరకు పొడిగిస్తున్నట్టు convener higher education council chairman professor Ali Limbadri తెలిపారు. మంగళవారంతో రిజిస్ట్రేషన్ల గడువు ముగియగా విద్యార్థుల విజ్ఞప్తి మేరకు మరో 2 రోజుల గడువు పెంచినట్టు చెప్పారు. మరోపక్క వెబ్ ఆప్షన్స్ గురువారం వరకు గడువు ఇచ్చినట్టు వెల్లడించారు. స్టూడెంట్స్ ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఇంకా ఎవరైనా డిగ్రీ కాలేజీలో చేరాలనుకున్న వాళ్ళు అప్లై చేయకపోతే వారికి ఇన్ఫర్మేషన్ని మీరు కొంచెం షేర్ చేయండి. ఇది ఎస్ఎస్సిలో స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో 8,326 పోస్టులకు సంబంధించినటువంటి మల్టీ స్టాఫ్ సంబంధించిన మల్టీ ఎంటీఎస్ సంబంధించి, నెక్స్ట్ హవల్దార్ పోస్టులు, ఈ రెండు విభాగాల్లో పోస్టులు ఉన్నాయి. సో వాటికి సంబంధించి నోటిఫికేషన్ అప్లికేషన్ ఆన్లైన్ త్రూ చేసుకోవాలి. అప్లికేషన్ ప్రారంభం తేదీ 27/6, మొన్న 27 నుంచి స్టార్ట్ అయింది అండ్ ఈ మంత్ 31 వరకు ఉంటుంది. ఆన్లైన్లో ఫీజు చెల్లించి, దీనికి ఫీజు కూడా 100 రూపీస్ ఉంటుంది. సో ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు వీటిని కూడా అప్లై చేసుకోండి. ఇది ఆన్లైన్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. అప్లికేషన్స్కి సవరణలు కూడా 16/8/2024, 17/8/2024 ఉంది. నెక్స్ట్ ఇది తెలంగాణ ఎంహెచ్ఎస్ఆర్బిలో 435 సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులు. Telangana medical and health services recruitment board రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో జనరల్ రిక్రూట్మెంట్ విధానంలో సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం 435 పోస్టులు. జోన్ 1 271, జోన్ 2 164. అర్హతలు ఎంబీబీఎస్ లేదా దానికి సమానమైన పరీక్షలు ఉత్తీర్ణులై ఉండాలి. అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో సర్జన్ పోస్టులకు సంబంధించింది.
సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే వారికి ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. ఇది ఎంప్లాయ్మెంట్కి సంబంధించినటువంటి న్యూ రిక్రూట్మెంట్స్, న్యూ నోటిఫికేషన్స్ సంబంధించి. సో ఇది ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారంలోని మెయిన్ ఇంపార్టెంట్ హెడ్లైన్స్. సో మిగతా ఏమైనా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంటే మళ్ళీ కమ్యూనిటీ పోస్ట్లో ఆ ఆర్టికల్స్ పోస్ట్ చేస్తాను, లేదంటే వాటి మీద ఇంకో వీడియో చేయాల్సి వస్తే ఇంకో వీడియో చేస్తాను. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best.